కరీంనగర్ జిల్లా రామడుగు మండలం వెలిచాల గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా ఉప్పు శ్రీనివాస్ పటేల్ తన నామినేషన్ ప్రకటించారు. ఉంగరం గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. గతంలో వార్డు సభ్యుడిగా పనిచేసే అభ్యర్థి అభివృద్ధి పనుల్లో కీలక పాత్ర పోషించినట్లు శ్రీనివాస్ పటేల్ గుర్తు చేశారు. ఎంపీ కోట ద్వారా ఇరవై లక్షల రూపాయల నిధులు పొందడంలో తాను ముఖ్య భూమిక పోషించానని వెల్లడించారు. గ్రామ అభివృద్ధి కోసం మరింత సేవ చేయాలనే ఆశయంతోనే సర్పంచ్గా బరిలో నిలిచారని, ప్రజలందరూ తనకు మద్దతునిచ్చి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
నా పేరు ఉప్పు శ్రీనివాస్ పటేల్, వెలిచాల గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గతమును రెండు సార్లు వార్డు మెంబర్గా గెలిచాను. నేను బీజేపీ పార్టీలో ముప్పై సంవత్సరాలుగా నేను కొనసాగుతున్నాను. ఎందుకంటే మాకు ఎంపీ గారు బండి సంజయ్ ఉన్నారు కాబట్టి నేను గెలిస్తే మన గ్రామానికి కొన్ని నిధులు అధికంగా తీసుకు తీసుకువచ్చి గ్రామాన్ని అభి అభివృద్ధి చేయడానికి చేద్దామని నా కోరిక కొద్దీ నేను సర్పంచ్గా నిలబడినాను. నాకు ఏంటంటే ఇదివరకు రెండు సార్లు సింగిల్ విండో పోటీ చేశాను. ఈ అనుభవం ఉన్నది. మన వార్డు మెంబర్ రెండు సార్లు చేసిన అనుభవంతో కూడా నేను గ్రామ సర్పంచ్గా పోటీ చేశాను. గ్రామ అభివృద్ధి యువతకు నేను ఆదర్శంగా నిలబడి గెలవాలని కోరుకుంటున్నాను. మీ అందరి ఆదర్శంగా ఊరిని డెవలప్ చేస్తామని కోరిక కొద్దీ పోటీ చేస్తున్నాను. గ్రామానికి ఒక ఇరవై లక్షల దాకా తీసుకొచ్చి నిధులు తీసుకొచ్చినాం. రెండు హైమాక్స్ లైట్లు పెట్టించినాం. ఇంకోటి గుడి టెంపుల్ దగ్గర ఒక మూడు లక్షలు పెట్టినాము. సీసీ రోడ్లకు ఒక ఐదు లక్షలు, ఈ విధంగా ఇరవై లక్షలకు తీసుకొచ్చినాం. ఇంకా కూడా తీసుకురావడానికి నేను కృషి చేస్తున్నా. మన ఎంపీ గారు కూడా గెలిస్తే మన ఊరికి ఏది కావాలన్నా ఇష్టానికి ముందుగా ఉన్నాడు కాబట్టి ప్రజలు కూడా కొంచెం ఆలోచించి మన బీజేపీ అభ్యర్థిని గెలిపిస్తే ఊరికి డెవలప్ అయితే కానీ ఆలోచించి గెలిపించగలని నా యొక్క మనవి. కేంద్రం నుండి మన ఫసల్ బీమా కానీ, కిసాన్ సమ్మాన్ కానీ, రేషన్ బియ్యం కానీ, ప్రతి ఒక్కటి శ్మశాన వాటికలు కానీ అన్ని కేంద్ర ప్రభుత్వం నిధులతోనే మన గ్రామ పంచాయతీ నడుస్తుంది. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ ఇవన్నీ నిధులు గ్రామ పంచాయతీకి వస్తున్నాయి కాబట్టి బీజేపీ అభ్యర్థిని గెలిపిస్తే మీ అంద ఊరికి అన్నిటికీ డెవలప్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇది ఒక్కసారి ఆలోచించి ఒక్కసారి అవకాశం ఇవ్వగలనని నా యొక్క మనవి.